కార్తీక దశమి చివరి సోమవారం సందర్భంగా శ్రీ పబ్బతి అభయాంజనేయ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్టుగా ఆలయ అర్చకులు ఉప్పల శ్రీపాద శాస్త్రి వెల్లడించారు. సోమవారం నాగార్జున సాగర్ pylon colony new bridge సమీపంలో ఉన్న శ్రీ పబ్బతి అభయాంజనేయ స్వామి దేవాలయంలో పబ్బతి అభయాంజనేయ స్వామికి, దత్తాత్రేయ స్వామికి, వీరభద్రేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయంలోని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారని ఆలయ అర్చకులు శ్రీపాదశాస్త్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, స్వాములు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సాగర్ పైలాన్ కాలనీ కొత్త బ్రిడ్జి దగ్గర తాతారావు హోటల్ ఎదురుగా ఉన్న పబ్బతి అభయాంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక దశమి సోమవారం సందర్భంగా ఈరోజు పబ్బతి అభయాంజనేయ స్వామికి, దత్తాత్రేయ స్వామికి, వీరభద్రేశ్వర స్వామికి అభిషేక కార్యక్రమం జరిగినవి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారు ఆశీస్సులు పొందడం జరిగింది. ప్రతి పూర్వభాద్ర నక్షత్రానికి ఆంజనేయ స్వామికి అభిషేకము, తమలపాకు పూజ, సింధూరం పూజ, గణపతి పూజ, పుణ్యవాచనము కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఇట్లు పబ్బతి పీఠం ఉప్పల శ్రీపాద శాస్త్రి.